నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ రెండు వందల ఎనభై ఆరవ శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల వాల్ పోస్టర్ రిలీజ్ కార్యక్రమం ఈరోజు కరీంనగర్ ప్రెస్ భవన్లో తెలంగాణ లంబాడీల ఐక్యవేదిక ప్రతి జిల్లా కేంద్రంలో సంత్ శ్రీ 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 సేవాలాల్ మహారాజ్ జయంతిని చాలా ఘనంగా మన బంజారుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క డిమాండ్ ఫిబ్ ఏక్ జాత్ ఏక్ పాత్ ఏక్ సాత్ అందరూ ఏకతాటిపైకి వచ్చి బంజారా ఐక్యతను చాటి చెప్పుకునే విధంగా ముందడుగు వేయాలని లైవ్ ఐక్యవేదిక జోనల్ ఇన్ఛార్జ్ శ్రీ గుగులోత్ లక్పతి నాయక్ అన్నారు.
మరి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరో జయంతి సందర్భంగా ఈ ప్రభుత్వము బంజారులకు రెండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసినందుకు ఈ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. గిరిజనుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ప్రభుత్వానికి మేము గిరిజనుల తరపున రుణపడి ఉంటామని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాం.
బోలో సేవాలాల్ మహారాజ్ కి విజయవంతం చేయండి సేవాలాల్ మహారాజ్ జయంతిని,
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి,
విజయవంతం చేయండి సేవాలాల్ మహారాజ్ జయంతిని, విజయవంతం చేయండి సేవాలాల్ మహారాజ్ జయంతిని.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి, విజయవంతం చేయండి, విజయవంతం.
బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై సేవాలాల్, జై సేవాలాల్, జై మీరమ్యాడి. జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో సేవాలాల్ మహారాజ్ కి. విజయవంతం చేయండి సేవాలాల్ జయంతిని,
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి,
విజయవంతం చేయండి సేవాలాల్ జయంతిని.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి,
ఈ నెల జరగబోయే పదిహేనవ తారీఖు జయంతిని
విజయవంతం చేయండి. విజయవంతం మహారాజ్ కి బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత, బంజారుల ఐక్యత.
జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా గిరిజన ఐక్యవేదిక లైవ్ ఆధ్వర్యంలో దాని జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి లఖపతి నాయక్ గారు మరియు వారి మిత్ర బృందం ఏర్పాటు చేసినటువంటి వాల్ పోస్టర్ విడుదల కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ భారతదేశంలో ఉన్నటువంటి యావత్ లంబాడి ప్రజలకు ఆదర్శ పురుషుడు. మా జాతి మార్పు కోసం, మా జాతి అభివృద్ధి కోసం పాటుపడినటువంటి మహా వ్యక్తి. మా జాతి ప్రజలే కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరి కోరినటువంటి మహానుభావుడు సంత్ సేవాలాల్ మహారాజ్. మరి వారి జయంతిని ప్రతి సంవత్సరం కూడా వివిధ తండాల్లో, గ్రామాల్లో, గూడాల్లో, జిల్లా, మండల, రాష్ట్ర స్థాయిలో కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపు జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ నెల పదిహేనో తారీఖు నాడు కూడా పెద్ద ఎత్తున వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా జాతి ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ, నిజంగా అలాంటి మహా వ్యక్తి అయినటువంటి సేవాలాల్ మహారాజు యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశంలో చేర్పించాలని, మరి వారి అంబేద్కర్ జయంతిని అయితే ఏదైతే ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటిస్తూ ఉందో వారి జయంతి రోజు కూడా సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి, అదేవిధంగా మరి భారతదేశంలో ఉన్న లంబాడ ప్రజలందరూ కూడా ఒకే భాష, ఒకే సంస్కృతి కలిగి ఉన్న సంస్కృతి కాబట్టి మా భాషను మరి అధికారిక భాషగా గుర్తించాలని చెప్పి, ఇంకా అనేక డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ జయంతి రోజు ఇంకా మా జాతిని ఐక్యం చేసి ముందుకు తీసుకుపోవడానికి ఉపయోగపడుతుంది. ప్రభుత్వం కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మా మహారాజు యొక్క జీవిత చరిత్రను ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ తెలియజేసే విధంగా దేశవ్యాప్తంగా కూడా ఈ జయంతిని జరుపుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయ చేసినటువంటి లఖపతి నాయక్ గారికి, వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్య తిరుపతి నాయక్, మాజీ వైస్ ఎంపీపీ కొత్తపల్లి.
పది నాయక్, నేను లంబాండ ఐక్యవేదిక కరీంనగర్ జిల్లా అధ్యక్షుని. శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలను ప్రతి గ్రామాలలో, ప్రతి మండలాల్లో, ప్రతి నియోజకవర్గ స్థాయిలో ఘనంగా నిర్వహించే విధంగా ఈ యొక్క వాల్ పోస్టర్ కార్యక్రమం ఇవాళ రిలీజ్ చేయడం జరుగుతుంది. మా యొక్క జయంతి ఉత్సవాలను రంగరంగ వైభవంగా నిర్వహించి బంజార్ల ఐక్యతను చాటి చెప్పే విధంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలని కోరుతూ ఉన్నాం. మరి మా యొక్క గోర్బోలిని రాజ్యాంగం ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలి. అదేవిధంగా మా యొక్క ప్రధాన డిమాండ్ సేవాలాల్ జయంతిని ఫిబ్రవరి పదిహేనవ తారీఖున సెలవు దినంగా ప్రకటించాలని కోరుతాం. ఈ కార్యక్రమానికి విజయ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.